హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో అయితే రాబోయే దసరా నవరాత్రులకి అమ్మవారు ఏ రోజు ఏ రూపంలో దర్శనమిస్తుంది, ఆ రోజు ఏ నైవేద్యం పెట్టాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తుంది. కట్టె పొంగల్ని అయితే నైవేద్యంగా సమర్పించాలి. కట్టె పొంగలి కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దోరగా వేయించుకున్నాక కప్పు బియ్యం తీసుకొని రెండు కలిపి కుక్కర్లో వేసి ఒకసారి వాష్ చేసుకొని మూడింతలు నీళ్లు పోసుకొని కొద్దిగా పసుపు నెయ్యి వేసి 3 విజిల్స్ ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక ఒకసారి మెదుపుకుంటే ఇలా అన్నం అనేది కొద్దిగా దగ్గర పడుతుంది కదా. కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం, అంటే కొద్దిగా జారుగా ఉండడం కోసం వేడి నీళ్ళు పోసి కలుపుకొని పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని దానిలో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, అలానే జీడిపప్పు వేసి వేయించుకోవాలి. నేతిలో తాలింపు మాత్రమే వేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, మిరియాలు, చక్కగా మిరియాలు అనేది ఘాటుకు తగ్గట్టుగా వేసుకొని ఫ్రై చేసుకొని పోపు వేసుకొని కలిపేసుకొని పోపు కలుపుకున్నాక మరొక నిమిషం పాటు స్టవ్ మీద ఉడికించుకుంటే పోపు బాగా పట్టి కట్టె పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవిగా దర్శనమిచ్చే అమ్మవారికి పులిహోరని నైవేద్యంగా సమర్పించాలి. పులిహోర కోసం కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకొని వాష్ చేసుకొని 2 కప్పుల నీళ్లు పోసుకొని కొద్దిగా పసుపు, ఆయిల్ వేసి 3 విజిల్స్ ఉడికించుకొని అన్నాన్ని వండుకొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అంటే మనకి నారింజకాయ సైజ్ అంతా అనుకోండి, ఆ చింతపండుని ఒకసారి వాష్ చేసి వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. అలానే ఆవ కోసం అయితే అల్లం, ఎండుమిర్చి, ఆవాలు, కొద్దిగా ఉప్పు వేసి, అలానే చింతపండు నానబెట్టిన వేడి నీళ్ళు కొద్దిగా ఆయిల్ వేసి బాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం, మొదట పోపు కోసం అయితే ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపించిన పోపు దినుసులు మెంతులతో పాటుగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి చింతపండు నుంచి తీసిన చింతగుజ్జును కూడా వేసుకొని పసుపు, పులుపును బ్యాలెన్స్ చేయడానికి తగినంత బెల్లం ముక్క వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఒక్క నిమిషం పాటు మాత్రమే కలిపి వేడి చేసుకున్నాక తగినంత ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఎక్కువసేపు అయితే ఉడికించొద్దు. ఇప్పుడు మనం రైస్ వండుకున్నాం కదా, దాన్ని అయితే పళ్ళెంలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ రాసుకొని దాని మీద వేసుకొని రైస్కి చక్కగా పులుపునైతే పట్టించాలి. ఇలా చేసుకుంటే ఆవ పులిహోర చాలా బాగుంటుందండి. మనకి గుళ్ళో పెట్టిన ప్రసాదం పులిహోర ఎంత రుచిగా ఉంటుందో అంత రుచిగా కుదురుతుంది. ఇలా ఒక్కసారి ఈ ప్రాసెస్లో తప్పకుండా అయితే ఈ పండుగకి ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మరొకసారి అయితే పోపు వేసుకోవడం కోసం ఏదైనా పప్పు నూనె తీసుకోండి. నేను ఇక్కడైతే పల్లీల నూనె వేసుకున్నాను. దానిలో ముందుగా పచ్చిశనగపప్పు, బద్దమినపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత పల్లీలను క్రిస్పీగా అయినంత వరకు వేయించుకొని జీడిపప్పు అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మనం రెగ్యులర్గా వేసుకునే పోపు దినుసులు, ఇంగువ వేసి బాగా పోపును వేయించుకొని మంచి టేస్ట్ కోసం అయితే ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పోపు కలుపుకోండి. చాలా బాగుంటుంది పులిహోర, తప్పక ట్రై చేయండి. ఇలా పోపు వేసుకొని కలుపుకుంటే గుమగుమలాడే పులిహోర రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చే అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరన్నాన్ని అయితే సమర్పించాలి. ఈ కొబ్బరన్నం కోసం అయితే మనం కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకొని వాష్ చేసుకొని 2 కప్పుల నీళ్లు పోసుకొని 3 విజిల్స్ ఉడికించుకొని రైస్ అయితే వండుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, బద్దమినపప్పు వేసి క్రిస్పీగా అయినంత వరకు వేయించుకున్నాక పల్లీలు అలానే జీడిపప్పు వేసి వేయించుకోండి. మీరు కొబ్బరి పాలతో అన్నం వండుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. అంటే ఒక కప్పు నీళ్లు, ఒక కప్పు కొబ్బరి పాలు వేసుకొని అన్నం వండుకొని ఈ పోపు అంతా వేసుకుంటే కొబ్బరి అన్నం సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలా లంచ్ బాక్స్లో కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో ఎప్పుడైనా సింపుల్గా చేసుకోవాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. పోపు దినుసులన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత దానిలోకి ఒక కప్పు కొబ్బరి తురుము వేసి చక్కగా మంచి అరోమా వచ్చినంత వరకు ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకున్నాక ఉడికించుకున్న అన్నాన్ని తగినంత వేసుకొని కొద్దిగా మిరియాల పొడి మంచి ఫ్లేవర్ కోసం, అలానే తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా అన్నం మొత్తాన్ని ఒక 2-3 నిమిషాలు టాస్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ అయిపోతుంది. అన్నపూర్ణాదేవికి ఈ కొబ్బరన్నాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిచ్చే అమ్మవారికి అల్లం గారెలని నైవేద్యంగా సమర్పించాలి. దానికోసం 4-5 గంటల ముందు లేదంటే ఓవర్ నైట్ నానబెట్టిన మినపగుళ్ళని బాగా కడిగి వెట్ గ్రైండర్లో రుబ్బుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ తగినంత ఉప్పు ముందుగానే వేసుకొని పిండినైతే ఈ విధంగా ప్లఫీగా రుబ్బుకోవాలి. మిక్సీ జార్లో రుబ్బుకునేటట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ వేసి రుబ్బుకుంటే పిండి ప్లఫీగా వస్తాయి వడలు. ఒకసారి తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పిండి రుబ్బుకున్నాక ఒక 5 నిమిషాలు బీట్ చేసుకొని అల్లం గారెలకి అల్లం, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఈ మిశ్రమాన్ని కూడా కలుపుకోవాలి. దాంతో పాటుగా క్రిస్పీగా రావడం కోసం, ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇడ్లీ నూక కానీ ఉప్మా నూక కానీ వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు అలానే జీలకర్ర వేసి బాగా మరొకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేతిని తడి చేసుకుంటూ వడలు ఒత్తుకొని క్రిస్పీగా వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వడలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు మిక్సీ జార్లో రుబ్బుకునేటట్టయితే ఒక గంట ముందు ఫ్రిడ్జ్లో పెట్టిన కూలింగ్ వాటర్ని వేసుకుని పప్పు రుబ్బుకుంటే ప్లఫీగా పైన క్రిస్పీగా వస్తాయి. లేదు అనుకుంటే కడిగి పెట్టుకున్న పప్పుని రుబ్బక ముందు అంటే నానిన పప్పుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత మిక్సీ జార్లో ప్లఫీగా రుబ్బుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి వడలు, క్రిస్పీగా వస్తాయి. మిక్సీలో రుబ్బుకునేవారు ఈ టిప్స్ తప్పకుండా ట్రై చేయండి. ఇలా వడలను అయితే చక్కగా ఎర్రగా వేయించుకొని పక్కకు తీసుకోవటమే. ఇలా వడలను వేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ అల్లంగారెలు చక్కగా ఉత్తిగా తినడానికి కూడా చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి.
ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఆ రోజు మనం నైవేద్యంగా దద్యోదనం సమర్పించవచ్చు. ఈ దద్యోదనం కోసం అయితే ఒక కప్పు రైస్ని కడిగి 3 కప్పుల నీళ్లు పోసుకొని ఇలా సాఫ్ట్గా అన్నం వండుకున్నాక దానిలోకి ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు వేసుకొని మరొక విజిల్ ఉడికించుకోండి. ఇలా పాలతో అన్నం వండుకుంటే దద్యోదనం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అది చల్లారేలోపు అంటే కొద్దిగా గోరువెచ్చగా అయ్యేలోపు పోపు వేసుకోవాలి. పోపు కోసం నెయ్యి మాత్రమే వాడుకోండి. నేతిలో ఇక్కడ చూపించిన దినుసులన్నీ చక్కగా వేయించుకోండి. పోపులన్నీ మనకు పులిహోరకు వేసుకున్న పోపులన్నీ వేసుకొని ఫైనల్గా కొద్దిగా మిరియాలు, కొత్తిమీర కూడా వేసుకొని పోపు వేయించుకున్నాక గోరువెచ్చగా అయిన తర్వాత దానిలోకి థిక్గా ఉన్న పెరుగు, బాగా థిక్ పెరుగుని ఒక కప్పు, అలానే కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం గోరువెచ్చని నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసి ఇలా గరిటె జారుగా కలుపుకొని పోపులో వేసుకొని కలుపుకుంటే చల్లారే కొద్దీ గట్టి పడకుండా ఉంటుంది. కమ్మగా ఉండి ప్రసాదం స్టైల్ దద్యోదనం రెడీ అయిపోయింది. ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చే అమ్మవారికి రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పించవచ్చు. పావు కప్పు నెయ్యి తీసుకొని అరకప్పు బొంబాయి రవ్వ ఉప్మా నూక తీసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని వేడివేడిగా బాగా మరిగించుకున్న నీళ్లు 5 కప్పులు మరిగించుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్దిగా నీళ్లు పక్కన పెట్టుకొని ఒక 4 కప్పుల నీళ్లు వేసుకొని రవ్వని దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత దానిలోకి ఒక కప్పు షుగర్ వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవారికైతే ఒక కప్పు సరిపోతుంది, తక్కువ తినేవారైతే ముప్పావు కప్పు మరొక పావు కప్పు తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇలా పంచదార వేస్తున్న కొలది కరిగి ఇలా పలచబడుతుంది. చల్లారే కొద్దీ గట్టి పడకుండా ఉండడం కోసం మిగిలిన వాటర్ని అలానే కొద్దిగా ఫుడ్ కలర్, కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకొని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పావు కప్పు నేతిలో జీడిపప్పుని, కిస్మిస్ని వేయించుకొని ఫైనల్గా గుళ్ళో పెట్టిన ప్రసాదం ఫ్లేవర్ రావడం కోసం చిటికెడు పచ్చకర్పూరం వేసి మంచిగా వేయించుకొని ప్రసాదంలో కలిపేసుకోవడమే. రవ్వ కేసరి ఈ విధంగా చేసుకుంటే మనకి చల్లారినా సరే గట్టి పడకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏడవ రోజు శ్రీ మహాచండీదేవిగా దర్శనమిచ్చే అమ్మవారికి కదంబంని నైవేద్యంగా సమర్పించవచ్చు. దీనికోసం అయితే ఒక కప్పు బియ్యాన్ని, అరకప్పు గంట పాటు నానబెట్టిన కందిపప్పుని, పావు కప్పు పెసరపప్పుని వేసి మనం తీసుకున్న పప్పు బియ్యానికి మూడింతలు నీళ్లు పోసుకొని పసుపు నెయ్యి వేసి 4 విజిల్స్ ఉడికించుకోవాలి. కాస్త సాఫ్ట్గానే ఉడికించుకోవాలి. తర్వాత మరొక బాండీ పెట్టుకొని కూరగాయ ముక్కలన్నీ ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కల్లో తప్పనిసరిగా తీపి గుమ్మడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కదంబం ప్రసాదం అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ కూరగాయ ముక్కలన్నిటినీ తగినన్ని పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్, పసుపు వేసి బాగా ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత చూడండి, ఇలా ములక్కడ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయితే కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయినట్టే దానిలోకి తగినంత కారము, అలానే పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసము, బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా బెల్లం వేసుకొని బాగా పులుపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత అన్నాన్ని మెదుపుకొని కలిపేసుకోండి.
మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ పలుకుగా ఉండకూడదు. ఈ విధంగా వండుకుంటే బాగుంటుంది. కలిపేసుకున్నాక ఫ్రెష్గా చేసుకున్న సాంబార్ పొడి కానీ లేదంటే ప్యాకెట్ పొడి కానీ తగినంత వేసుకుని తగినంత ఉప్పు వేసి కలిపేసుకోండి. ఫ్రెష్గా చేసుకున్న సాంబార్ పొడి అయితే బాగుంటుంది. కలుపుకున్నాక మూత పెట్టుకుని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు కోసం ఆయిల్ నెయ్యి కలిపి సాంబార్కి పోపు వేసుకున్నట్టుగా పోపు అంతా కలిపి వేయించుకొని కలిపేసుకుంటే కదంబం రెడీ అయిపోతుంది. ఈ విధంగా అమ్మవారికి 7 రకాల నైవేద్యాలు మొదటి 7 రోజులు నివేదన చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. దసరా నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.